హలో అండి, welcome back to my channel Nimmi with mummy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే 2 days vlog అయితే అప్లోడ్ చేస్తున్నానండి నేను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది Friday and Saturday vlog. So నేను ఫ్రైడే అయితే బీట్రూట్ జ్యూస్ చేశాను. సో అదైతే మినీ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే వెళ్ళైతే చూడండి. సో బీట్రూట్ ఎంతమంది తాగుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే డైనింగ్ టేబుల్ కవర్ అండి. కవర్ కాదు, జస్ట్ మన క్లాత్ లాగా వచ్చింది. ఇదైతే మామూలుగా కవర్ అయితే చినిగిపోతుంది కదా, ఇదైతే క్లాత్ మనం వాషబుల్, వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను కిరాణం నుండి. ఏమేమి తీసుకొచ్చుకున్నామో చూసుకుంటున్నాం, ఎందుకంటే బోనాలు ఉన్నాయి కదా. సో అందుకని ఏమేమి తీసుకున్నామో చూద్దాం. కొంచెం చీకటి ఉందని లైట్ అయితే వేశాను. సో విస్తారాకులు అయితే ఒక 4 ప్లేట్స్ అయితే తీసుకొచ్చాను. ఇదైతే 25 రూపీస్ అంటే ఒక్కటే, ఒక దానిలో 10 ఏమో ఉంటాయి. సో ఇలాంటివి అయితే 3 తీసుకొచ్చాను. టిఫిన్ ప్లేట్స్ ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, అందుకనే తీసుకురాలేదు. ఒక గ్లాస్ కట్ట తీసుకొచ్చాను. ఇంకా ఆశీర్వాద్ గోధుమ పిండి ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంట్లో ఆల్రెడీ ఉంది, బట్ ఉంటుందని తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇంకా బగారా మసాలా తీసుకొచ్చాను, బగారా వేయడానికి 2 అయితే. ఇవి టీ గ్లాసులు ఒక కప్ కట్ట అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇంకా పసుపు కుంకుమ, అమ్మవారికి అయితే బోనం చేసేటప్పుడు కొత్తవి వాడాలి కదా అని పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే ఒక 2 తీసుకొచ్చాను. ఇది ఇంకా GRB నెయ్యి అయితే తీసుకొచ్చాను బగారాలో వేయడానికి, మామూలుగా వేస్తాం కదా బెల్లన్నంలో గిట్లా వేయడానికి. ఇంకా సేమియా ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఇవైతే ఫేర్ అండ్ లవ్లీ తీసుకొచ్చాను. ఇంకా షాంపూస్ అయితే అయిపోయినాయని షాంపూస్, సన్సిల్క్ షాంపూస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా మసాలా ఉంటుంది కదా, ఇదైతే 90 రూపీస్ అంట మసాలా, డబ్బా మసాలా. ఇదైతే బగారాలో వేయడానికి, చికెన్లో వేయడానికి అయితే తీసుకొచ్చాను. ఇది కూడా ఇంకో ప్యాకెట్ బగారా మసాలా. ఇది గసాలా ఎవరికైనా తెలుసా? మా అత్తమ్మ అయితే ఇది లేకుండా అసలే కర్రీ వండదు, అందుకనే తీసుకొచ్చాను. సో ఇదైతే 50 రూపీస్, కొంచెమే వచ్చింది, బట్ టేస్ట్ అయితే బాగుంటుంది ఇది తీసుకుంటే. కర్రీ అయితే అంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా కుడకలు అయితే తెచ్చాను, అమ్మవారికి సార పోసేటప్పుడు అయితే కావాలి కదా 5 కుడకలు. సో 5 కుడకలు తీసుకొచ్చుకున్నాను. 100 రూపాయలకు 5 కుడకలు వచ్చాయి, చిన్న చిన్నవి. ఇంకా పోకలు, వక్కలు, పసుపు కొమ్ములు, మనకు కావాల్సిన తాంబూలానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అమ్మవారికి ఒక డజన్. అవి వేరే బ్యాగ్లో ఉన్నాయి, అందుకని ఈ వీడియోలో చూపించలేదు. ఇదైతే ఫ్రైడే వ్లాగ్. ఇంకా నేను మళ్ళీ సాటర్డే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇది సాటర్డే రోజు మార్నింగ్ అయితే కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ షూట్ చేయలేదు, ఎందుకంటే చుట్టాలు వస్తున్నారు కదా. సో కొంచెం హడావిడి పనులు, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. టీ అయితే పెట్టాను, ఒకసారి రైస్ అయితే వండాను. మా ఆయన వాళ్ళ కోసం అయితే ఎగ్ కర్రీ బాక్స్లో పెట్టాను. పిల్లలకైతే గోంగూర చట్నీ చేశాను. ఇదైతే బోండా కోసం అయితే టిఫిన్ చేశాను. ఈ ఒక్కరోజే నేను ఒక 5 కర్రీస్ వండాను, ఎందుకంటే మార్నింగ్ పిల్లలకి వేరే, మా ఆయన వాళ్ళకి వేరే. సో ఇంకా ఇక్కడ బోండాలు అయితే చేశాను. సో బోండా చేసినాను, ఇంకా పల్లి చట్నీ కూడా. సో ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేనైతే పప్పు టమాటా చారు, మిల్ మేకర్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను సింపుల్గా.
సో అందుకోసం అయితే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. మిల్ మేకర్ కర్రీ అయితే సేమ్ కొంచెం టమాటా వేసి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసి చేసుకుంటేనైతే మనకు కొంచెం మసాలా వేసుకుంటే, గరం మసాలా లాంటివి వేసుకుంటే చికెన్ టేస్ట్ లాగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే రెసిపీ నెక్స్ట్ వీడియోలో మినీ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు ఈరోజు. మళ్ళీ రేపటి నుండి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా చూస్తున్న వాళ్ళు చూడకపోతే లైక్ అయితే ఇవ్వండి. Please subscribe my channel Nimmi with mummy. Video చూస్తున్నట్టే కదా, ఒక లైక్ కూడా ఇవ్వండి. సో ఇదైతే మార్నింగ్ 11 o'clock. అందరైతే మా ఆఫ్టర్నూన్ 2 o'clock 3 o'clock వరకు వస్తారేమో అని అయితే వంట చేసి పెడుతున్నాను. అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకైతే తొందరగా వంట అయిపోతుంది కదా. సో అందుకని అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంకా పప్పు అయితే ఒక సైడ్ పొయ్యి మీద వేసాను. పప్పు ఒక సైడ్ అయితే ఏమో మిల్ మేకర్ని అయితే మిల్ మేకర్ కొన్ని వాటర్ వేడి చేస్తున్నాను. హీట్ వాటర్లో వేస్తే మెత్తగా అవుతుంది కదా, మిల్ మేకర్ తొందరగా మంచిగా ఉడుకుతుంది. సో మిల్ మేకర్ అయితే ప్యాకెట్ తీసుకొచ్చాను. లూజ్ తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ బాగాలేదు లూజ్ అయితే, అందుకని ప్యాకెట్ మిల్ మేకర్సే తీసుకొచ్చుకున్నాను. ప్యాకెట్ అయితే తక్కువే పడింది, 30 రూపీస్ ఏమో పడింది రిలయన్స్లో. నిన్న థమ్స్అప్స్ తేవడానికి వెళ్ళినప్పుడు అందులోనే తీసుకొచ్చాను. ఇంకా స్పెషల్స్ అయితే పప్పు టమాటా కర్రీ, మిల్ మేకర్ అయితే బాగుంది చూడ్డానికి, మటన్ లాగా కనిపిస్తుంది. మిల్ మేకర్ టమాటా కర్రీ చేశాను. ఇంకా చారు అయితే చెప్పనవసరం లేదు, చూడగానే టెంప్టింగ్గా ఉంది చారు. సో ఇవైతే మా స్పెషల్స్. వీడియో అయితే చిన్నగా ఉంది, రేపటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Please subscribe my channel Nimmi with mummy. Bye bye.